ఏ దైవాన్నైనా సరే మనం తామరలో ఉన్నట్టుగానే చిత్రీకరించుకుంటాం. మనం ఆలస్యం చేశామనుకో, తలుపులు తెరవగానే స్వామి ముఖం చూసేటటువంటి అదృష్టాన్ని మనం కోల్పోతాం. భగవంతుణ్ణి అర్చించటానికన్నా ముందు ఆయన ఆయుధాలని, పరివారాన్ని కీర్తించటం అన్నది ప్రధానంగా ఉంటుంది.
Bhaktione ప్రేక్షకులకు నమస్కారం. శరీర పోషణ, రక్షణ ఇది మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాం, చేసుకుంటూ ఉంటాం, చేసుకోవాలి కూడా. కానీ ఆత్మరక్షణ ఇది ఎవ్వరం చేసుకోం. అంటే ఆత్మకి ఒక సంస్కారాన్ని ఇవ్వడం, దాన్ని రక్షించుకోవడం, ఇది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే ఈ ఆత్మ అన్నది శాశ్వతము అని తెలుసుకున్నప్పుడు, బాహ్య ప్రపంచంలో ఏవైతే చూస్తున్నామో అది శాశ్వతం కాదు అని తెలుసుకుంటున్నప్పుడు, ఈ ఆత్మలో ఉన్నది పరమాత్మ అనే విషయాన్ని మనం గుర్తుకు తెచ్చుకున్నప్పుడు. మరి ఇలాంటి భావాల గురించి ఇంకా బాగా అర్థం కావాలి అంటే Goda Devi తిరుప్పావైని అందించి చాలా చక్కగా అద్భుతంగా వర్ణన చేసింది. అటువంటి తిరుప్పావైలో ఈరోజు పద్నాలుగవ పాసురం గురించి తెలుసుకుందాం.
உங்கள் புழைக்கடை தோட்டத்து வாவியுள் செங்கழு நீர் வாய் நெகிழ்ந்து ஆம்பல் வாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார். எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கொடு செக்கரமேந்தும் தடக்கையன் பங்கையக் கண்ணானை பாடேலோரெம்பாவாய்.
పద్నాలుగవ నాడు Goda Devi పరిపూర్ణురాలైన ఒక చెలిని నిద్రలేపుతూ ఉంది. పూర్ణ నంగాయ్ అని సంబోధించింది. పూర్ణత్వం అంటే ఏమిటది? పరిపూర్ణురాలు అంటే, పూర్ణత్వం కలిగింది అంటే భగవంతుని యొక్క జ్ఞానము లేక భగవదనుభూతి పరిపూర్ణంగా పొందినటువంటి చెలి. అంటే Goda Devi కి ఉన్న చెలులు ఎంతటి సాధకులో చూడండి. వీరందరూ గొల్లపల్లెలో ఉన్నటువంటి గోపికలు, తెలివిలేనటువంటి వారు, లేదా ఆ విధంగా ఈవిడ భావించుకున్నటువంటి విల్లిపుత్తూరులో ఉన్న చిన్న కన్యలు అని అనుకుంటున్నారేమో. వీరందరూ కూడా భగవద్భక్తిలో ఒక స్థాయికి చేరుకున్నటువంటి వారే.
అందుకే వారిలో ఉన్న సాధనని, సాధన పరిణతిని గుర్తు చేస్తూ మిగిలినటువంటి వారి కోసం ఆ స్థితి నుంచి యువతలికి వచ్చి మాతో కలిసి ఈ వ్రతాన్ని చెయ్యమని ప్రార్థన చేస్తూ ఉంది. ఎందుకు అంటే ఎప్పుడైనా సాధన చేసేటప్పుడు ఒక సమూహం, అందులో ఎక్కువ గొప్ప సాధకులు ఉంటే మిగిలినటువంటి వారికి వారి యొక్క ప్రభావం వల్ల త్వరగా సాధన ఫలిస్తుంది. గొప్ప భక్తుల యొక్క సాన్నిధ్యంలో ఉన్నప్పుడే సామాన్యమైనటువంటి భక్తుల యొక్క భక్తి ఉన్నత స్థితికి మరింత ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కనుక ఇంతటి పరిపూర్ణురాలైనటువంటి ఒక గోపికని, అంటే గోపికగా భావించినటువంటి తన చెలిని నిద్రలేపుతూ ఉంది. నిజానికి ఈ ఈ పాసురంలో కూడా ఆళ్వారునే ఈమె నిద్రలేపడం మనం చెప్పుకోవాల్సి ఉంది. ఈవిడ ఎలా ఉందిట అంటే ఆవిడ గురించి చెప్తోంది. నీ పెరట్లో ఒక తోట ఉంది కదా, ఆ తోటలో ఒక బావి ఉంది కదా. బావి అంటే దిగుడు బావి, చాలా పెద్దది, వాపి అంటారు. ఆ వాపి ఉంది కదా, అందులో కలువలేమో ముడుచుకుపోతున్నాయి, తామర పూలేమో విచ్చుకుంటున్నాయి. ఇది తెల్లవారుతోంది అనడానికి సంకేతం. తామరలు కలువలు రెండూ కూడా పరమ పవిత్రమైనటువంటి పుష్పాలుగా, భగవంతునికి నివాసమైనటువంటి పుష్పాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఏ దైవాన్నైనా సరే మనం తామరలో ఉన్నట్టుగానే చిత్రీకరించుకుంటాం. ఎందుకంటే మన హృదయమే తామర మొగ్గలాగా ఉంటుంది. ఎప్పుడైతే జ్ఞానసూర్యుడు ఈ హృదయం అనే మొగ్గ మీద ప్రకాశిస్తాడో, తన వెలుగును ప్రసరింపచేస్తాడో, అప్పుడు ఆ మొగ్గ కాస్త విచ్చుకుని పద్మంగా మారుతుంది. కనుక ఈ పద్మాలు విచ్చుకుంటున్నాయి అంటే భగవంతుణ్ణి హృదయంలో స్థాపించుకోవడానికి తగినటువంటి సమయమైంది. కలువలు ముడుచుకుంటున్నాయి, కలువలు ఇంద్రియాలకి సంకేతంగా ఇక్కడ చెప్పబడ్డాయి. కనుక ఇంద్రియాలు వాటి యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, కలాపాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ఉపసంహరించుకుంటూ ఉన్నాయి. భగవంతుడు స్థిరంగా కూర్చోవడానికి వీలుగా హృదయ పద్మం విచ్చుకుంటూ ఉంది. నువ్వు ఇకనైనా నీ నిద్రని వదిలి వెలుపలికి రావలసినటువంటి అవసరం ఉంది. మిగిలినటువంటి భక్తులతో చేరి అందరితో పాటుగా ఈ వ్రతాన్ని అనుష్ఠానం చేయవలసినటువంటి అవసరం ఉంది అని మేల్కొల్పుతూ ఉన్నది Goda Devi. నీవు ఇంతకు ముందు రోజునే మాతో ఏం చెప్పావు? మీ అందరికన్నా నేనే ముందు లేచి మిమ్మల్ని అందరినీ నిద్రలేపుతానన్నావు. ఈవిడ పూర్ణురాలు కదా, భగవద్భక్తిలో పరిపూర్ణ స్థితిని, ఉన్నతమైన స్థితిని పొంది ఉంది కదా. కనుక నేను మమ్మల్ని నిద్రలేపుతానన్నావు, నువ్వు ఇంకా నిద్రపోవడం ఏమన్నా న్యాయమా?
ఇప్పటికే కలువలు ముడుచుకుపోవడం, తామరలు విచ్చుకోవడం కాదు, ఇప్పటికే జీయర్లు కాషాయాలు ధరించి తెల్లని పలువరుసలు కనపడేటట్టుగా భగవంతుణ్ణి స్తుతిస్తూ కుంచకోలలు పట్టుకుని కోవెల వైపు అడుగులు వేస్తూ ఉన్నారు. అంటే కోవెల తెరవడ, కుంచకోలలు అంటే తాళం చెవులు, తాళం చెవులు పట్టుకుని బయలుదేరి వెడుతూ ఉన్నారు. అంటే వారు అప్పటికి నిద్రలేవడం, స్నానాది అనుష్ఠానాలు పూర్తి చేసుకోవడం, దేవాలయం తెరవడానికి కుంచకోలలు పట్టుకుని వెళ్ళడం జరుగుతోంది. మనం ఆలస్యం చేశామనుకో, తలుపులు తెరవగానే స్వామి ముఖం చూసేటటువంటి అదృష్టాన్ని మనం కోల్పోతాం. ఎలా ఉంటుంది ఆయన ముఖం? నిద్రాముద్రితమై, అంటే యోగ నిద్రే, యోగ నిద్రాముద్రితమై చాలా విశ్రాంతి తీసుకుంటూ ఉన్నటువంటి ఆ ముఖాన్ని చూసేటటువంటి అదృష్టాన్ని కోల్పోతాం. ఆ లోపలే కదా మనం వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే నీవు స్నానం చేయాలి, మనం కొలనుకెళ్ళాలి, కొలనులో స్నానం చేయాలి, అప్పుడు దేవాలయానికి అలంకరించుకున్న తర్వాత మరి మనం దేవాలయానికి వెళ్ళాలి, స్వామిని చూడాలి. వాళ్ళు బయలుదేరారు, మనం కూడా త్వరగా వెళ్ళవలసి ఉంది. త్వరగా నువ్వు బయలుదేరి నిద్ర లేచి మెలకువ తెచ్చుకుని రావలసి ఉన్నదమ్మా. నేను చాలా పరిపూర్ణురాల్ని, నేను ముందే నిద్రలేచి మిమ్మల్ని నిద్రలేపుతాను అని చెప్పావే, ఆ దంభాలేమైనాయి, ఆ మాటలేమైనాయి? నిద్రపోయేటప్పటికీ ఒక్కసారి నిద్రలో పడేటప్పటికీ నువ్వు ముందు చేసినటువంటి వాగ్దానాలన్నీ మర్చిపోయావా? మేమే నిన్ను నిద్రలేపడానికి సిద్ధంగా వచ్చామే, లేచి రావలసింది అని నిన్న చేసిన వాగ్దానాన్ని గుర్తు చేస్తూ ఉంది గోదమ్మ. ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఒక సంగతి గుర్తు చేసుకోవాలి. భగవంతుణ్ణి అర్చించటానికన్నా ముందు ఆయన ఆయుధాలని, పరివారాన్ని కీర్తించటం అన్నది ప్రధానంగా ఉంటుంది. తన పరివారాన్ని గౌరవించి వారిని కీర్తించి నమస్కరించినట్టయితే పరమాత్ముడు కూడా సంతోషిస్తాడు అన్నది విశిష్టాద్వైత మత సంప్రదాయం. విశిష్టాద్వైతమే కాదండి, ఏ మతంలోనైనా అలాగే ఉంది. చివరికి ఒక కుటుంబంలోనైనా ఒక వ్యక్తిని ఇష్టపడి మిగిలినటువంటి వాళ్ళందరినీ మనం గౌరవించకపోతే ఆ వ్యక్తికి మన మీద అభిమానం ఉండదు. మనం ఎవరిని ఎవరిని ప్రార్థిస్తున్నామో వారి కుటుంబ సభ్యులందరి పట్ల కూడా గౌరవ మర్యాదలతో మనం మెలగవలసి ఉంది. కనుక శంఖ చక్రధరుడైనటువంటి స్వామిని కీర్తిద్దామని చెప్పడం కాదు ఇక్కడ. ఆ శంఖాన్ని చక్రాన్ని ధరించిన చేతులున్నాయే ఆయన బాహువుల్ని కీర్తిద్దాం. ఎందుకంటే ఏదన్నా చెయ్యాలి అంటే మాట అయితే నోట్లోంచి వస్తున్న ఉపదేశం, క్రియ కావాలంటే చేతుల యొక్క అవసరం ఉంది. కనుక ఆ బాహువుల్ని మనం కీర్తిద్దాము. అలా చేసినట్టయితే లోకానికంతా మేలు కలుగుతుంది. నువ్వు నిద్ర వీడి మాతో పాటు స్వామిని కీర్తించటానికి వెలుపలికి రావలసినది అని ఆ గోపికని కీర్తిస్తూ ఉన్నది గోదమ్మ తల్లి.
నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్జం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. స్వస్తి.